మన గానుగ నుంచి అయితే 13 కిలోల నువ్వులు పోస్తే మనకి 1 లీటర్ ఆయిల్ వచ్చింది. ఇంకా ఎంత వస్తుందో కూడా మనం చూద్దాము. ఇది 2వ లీటర్ అనమాట, మన గానుగ నుంచి వచ్చింది. మనమైతే పైనుంచి అయితే 2 లీటర్ల నూనె వెళ్ళింది. ఇంకా మనం రోకలు అనేది తిప్పేసుకున్నాము. తిప్పేసుకున్నాక లోన కూడా మనకు నూనె ఉంటుంది, ఒకసారి అది కూడా చూడండి. ఇంత పైనుంచి 2 లీటర్లు వెళ్ళింది కదా, రోకలు తిప్పేసినాక అయితే ఇంకో లీటర్ వెళ్ళింది. ఇంకా ఎంత వెళ్తుందో కూడా మనము చూద్దాం నూనె. మనకి రోకలు లేపేసినాక అయితే ఇంకో లీటరు, ఇంకొక హాఫ్ లీటర్ వచ్చింది, మొత్తం 3.5 వచ్చింది. ఇంకా మళ్ళీ రోకలు తిప్పేసినాక కూడా మనకి ఇంకొక హాఫ్ లీటర్ వస్తుంది. మొత్తం ఒక 4 లీటర్లు మనకి నూనె వచ్చినట్టు ఈ వీడియోలో.